నమస్కారములండి. నా పేరు పలివెల వీర సత్యనారాయణ అనే వీరబాబుని. నేను 2013 నుంచి 2018 వరకు ఈ గ్రామానికి సర్పంచ్గా చేసి ఉన్నాను. తరువాత నేను కొన్ని కారణాల చేత లాస్టు 5వ సంవత్సరంలో కొంత సిక్ అవటం జరిగింది. అయినా సరే కానీ అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ఆటంకం లేకుండా ఈ గ్రామాన్ని అన్ని విధాలుగా తీర్చిదిద్దడం జరిగింది. ప్రజల ఆమోదం కొరకు అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే ముఖ్యంగా ఆడవారికి అందరికీ బాత్రూములు కట్టించడం జరిగింది ప్రతి ఇంటికి. అలాగే ఇక్కడ గ్రామానికి మంచినీటి కొరకు ఏ రోజు లోటు లేకుండా 2 బోర్లు వేయించడం జరిగింది. ఎంతో చక్కగా అందరికీ కుళాయి ఇచ్చి ప్రతి ఇంటికి నీరు ఇవ్వడం జరిగింది. అలాగే పారిశుద్ధ్య కార్యక్రమం కూడా ఎంతో చక్కగా జరుపబడింది. నాకు ఆ రోజున ఉన్న ఎమ్మెల్యే గారైన పెందుర్తి వెంకటేష్ గారి చేతుల మీదుగా నాకు అవార్డు కూడా ఇవ్వటం జరిగింది మండలంలోను. అయితే నేను మన గ్రామంలో ఏ స్థలాలు లేకపోతే ఆ రోజున సుమారు 2 గుంచాలకి సుమారు స్థలాన్ని నా సొంత ఖర్చుతో పూడిపించి అక్కడ నేను గతంలో 2011లో నేను జిల్లా కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఆ టైంలో నేను కొన్ని నిధులు తెచ్చి ఇక్కడ స్కూల్ బిల్డింగ్లని ఎంపీ నిధులు ఏమో తెచ్చి స్కూల్ బిల్డింగ్ 2 బిల్డింగ్లకి శాంక్షన్ చేయించడం జరిగింది, శంకుస్థాపన చేయించడం జరిగింది. అలాగే ఓపెనింగ్లు చేయించడం జరిగింది. అలాగే Sitarampuram to Kanupur road RMB road వేయించడం జరిగింది. అలాగే సీతారాంపురం టు గండేపేలు ఆర్ఎంబి రోడ్డు వేయించడం జరిగింది. అలాగే సీతారాంపురం టు మురారి ఆర్ఎంబి రోడ్డు వేయించడం జరిగింది. ఆ రోజు ఉన్న ముఖ్యమంత్రి గారి సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ చేయటం జరిగింది. ఆ రోజు ఉన్న మినిస్టర్ గారైన తోట నరసింహ గారి సహకారంతో, అప్పుడున్న మన ఇన్ఛార్జ్ గారైన మన చిట్టూరు రవీంద్ర గారి సహకారంతో చేయటం జరిగింది. 2013లో. 2014న టీడీపీ గవర్నమెంట్ వచ్చిన నేను అదే పోరాటంలో గ్రామ అభివృద్ధికి నేను ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేయటం జరిగింది. తర్వాత ఊర చెరువు అనే చెరువు ఇక్కడ మా ఊరికి ఉందండి. అదే మాకు మా ఊరికి మంచినీళ్ళండి. మాకు మా ఊర్లో బోర్లు పడవండి. కలవచెర్లలో బోర్లు వేయించుకుని మేము 3 బోర్ల ద్వారాగా ఈ గ్రామానికి మంచినీరు తెచ్చుకోవడం జరుగుతుందండి. అలాగే ఏ రోజైనా ఏ ఉపత్తులైనా వస్తే మన ఊరు పరిస్థితి ఏంటని ఆ ఊర చెరువుని 2 చెరువులుగా చేసి నేను ఎంతో వెచ్చేసి సుమారు 6,50,000 పెట్టి 8 లక్షలు ఎస్టిమేషన్ వేయించి 6,50,000 వర్క్ చేయటం జరిగిందండి. చుట్టూ ఫెన్సింగ్ వేయించి రోడ్డు ఇడగొట్టి మామూలుగా అక్కడ పార్కుగా అభివృద్ధి చేసి, అలాగే ఒక స్నానాల ఘట్టం కట్టించి దాన్ని ఎంతో అభివృద్ధి చేయటం జరిగిందండి. ఆ అభివృద్ధిలో 6 లక్షల చిల్లరే పంచాయతీ నిధులు వాడుకుని, ఆ రోజు 14th ఫైనాన్స్లో నిధులు వాడుకుని ఆ పని చేయటం జరిగిందండి. నా సొంత నిధులు సుమారు 7 లక్షల చిల్లర నా.